ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి అనుభూతుల్ని మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని నేను మూడు దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ కూడా వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను చూడలేకపోయానని, వారి సాంగత్యం సహజీవనం నేను గడపలేకపోయాననే మనోవేదన ఉంటే బాబావారు సాక్షాత్తు ఆయన నాకు పరోక్ష దర్శనం చేసి ఎన్నో అవధూతలు, మహిమలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ఎందరో మహానుభావుల గురించి, వారి యొక్క ఆధ్యాత్మిక జీవనశైలి గురించి తెలుసుకునే అవకాశం లభించింది. ఇటువంటి క్రమంలో ఒక ఒక ఆధ్యాత్మికమైనటువంటి సంఘటన ఒక మహాభక్తుడి గురించి తెలియవచ్చింది. అతను ఎవరో కాదు, మహారాష్ట్ర చెందినటువంటి చెందినటువంటి శాంతిబాబు అనే ఒక ముప్పై మూడు సంవత్సరాల యువకుడు ఆధ్యాత్మికమైనటువంటి భక్తి ఎల్లు విరిసి ఆ భక్తి భావం మహాబీజం నుంచి మహావృక్షంగా నాటుకొని భగవత్ సంకల్పం, భగవత్ దర్శనం, భగవత్ యాత్ర చేయాలన్నటువంటి ఆలోచన ఆ శాంతిబాబు కలిగిందేమో. ఈ క్రమంలో శాంతిబాబు తన ఆలోచన, సంకల్పం, ఆధ్యాత్మిక చింతన బలంతోనే ఆ సంకల్పానికి శ్రీకారం చుట్టాడు. ఇంతకీ శాంతిబాబు సంకల్పం ఏంటంటే, ప్రపంచంలో అంటే మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాల్ని స్వయంగా దర్శించాలనేటువంటి సంకల్పం అతను కలిగింది. అయితే జ్యోతిర్లింగ దర్శనం సంకల్పం కలగడం అనేది ఎవరికైనా సహజం. ఎవరైనా కూడా జ్యోతిర్లింగ దర్శనం దర్శనం చేసుకోవడం అనేది సర్వసాధారణం. అయితే ఇక్కడ మనకి శాంతిబాబు విషయంలో అలా కాదు. కేవలం ఒక సైకిల్ మీద సైకిల్ మీద ప్రయాణం చేస్తూ, సైకిల్ మీద యాత్ర చేస్తూ భారతదేశంలో నలుమూలలో నలుమూలలా ఉన్నటువంటి జ్యోతిర్లింగాలని తన స్వయంగా సైకిల్ తొక్కుతూ దర్శించుకోవాలన్నటువంటి ఆధ్యాత్మిక సంకల్పం అనేది ఇక్కడ చాలా గొప్పది, చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఈ యొక్క సంకల్పం అతనికి ఎప్పుడైతే ఏర్పడిందో తక్షణమే శాంతిబాబుకి ఎప్పుడు ఎప్పుడు ఈ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుందామా, ఎప్పుడు ఆ కైలాస వాసుడిని, ఆ పరమాత్ముని, పరమశివుణ్ణి దర్శించుకోవాలన్నటువంటి ఆరాటం, ఉబలాటం ఎక్కువైంది. ఈ క్రమంలో ఒక మంచి సుముహూర్తాన వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి, తల్లిదండ్రులకి అందరికీ చెప్పి, బంధుమిత్రులకి, స్నేహితులకి చెప్పి ఈ యొక్క సైకిల్ మీద ప్ర మా భారతదేశంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగ యాత్ర దర్శనకై శ్రీకారం చుట్టాడు. అనుకున్న తడవుతోనే మొదటగా మహారాష్ట్ర నుంచి అతను జ్యోతిర్లింగ దర్శనానికి బయలుదేరాడు. ముప్పై మూడు సంవత్సరాల వయసుతో ఉన్నటువంటి ఈ శాంతిబాబు ఒక సైకిల్కి కావలసినటువంటి కనీస సామాగ్రి అన్నీ కూడా సైకిల్కి ముందు భాగంలో కట్టుకొని, అంటే ఒక రెండు జతలు బట్టలు, తర్వాత పేస్టు, తర్వాత ఇటువంటి సామాగ్రి మినిమం ఏవైతే అవసరమో మనిషికి అవన్నీ కూడా సబ్బు అలాంటివి కట్టుకొని సైకిల్ తీసుకొని వెంటనే ఆ యొక్క ఆ పరమేశ్వరుణ్ణి, ఆ పార్వతీ పరమేశ్వరుని స్మరించుకుంటూ ఎమ్మటే సైకిల్ మీద ప్రయాణమయ్యాడు. ఈ క్రమంలో మహారాష్ట్రలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలను దర్శించుకుంటూ నలుమూలలా అట్లా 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 ప్రయాణం చేసుకుంటూ మరి మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అత్యంత మహిమ కలిగినటువంటి మరి జ్యోతిర్లింగం ఇక్కడ మనకి మల్లికార్జునుడు జ్యోతిర్లింగం అని చెప్పేసి మనకి శ్రీశైలంలో దర్శనమిస్తుంది. భ్రమరాంబిక సమేత మల్లికార్జున జ్యోతిర్లింగం అత్యంత పవిత్రమైనది, పరమపోదమైనది, మోక్షదాయకమైనది. ఇది ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నాటే ఈ యొక్క చరిత్ర ఇక్కడ మనకి ప్రాశస్త్యం ఉంది. ఈ శ్రీశైలంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగ దర్శనానికి మహారాష్ట్ర చెందినటువంటి శాంతిబాబు ఇక్కడికి మీ జ్యోతిర్లింగ దర్శనం చేసుకుంటూ ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి రావడం, అందులో మనకి గుంటూరు నగర పట్టణానికి ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మనకి గుంటూరు నగరానికి కూ కూతవేటు దూరంలో ఉన్నటువంటి మానస సరోవరం తెక్కిలపాడి సమీపంలో రామస్వామి బాబా ఆశ్రమంలో అగ్నిబాబా సన్నిధిని దర్శించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ క్రమంలో మరి మా ఆ మందిరంలో ఉన్నటువంటి రామస్వామి స్వామి ఆశ్రమంలో స్వామివారి సమాధిని, అగ్నిబాబా సమాధిని దర్శించుకొని ఆ రోజంతా కూడా ఇక్కడే గడిపి తిరిగి మరుసటి రోజు శ్రీశైల జ్యోతిర్లింగ దర్శనానికి బయలుదేరాలని సంకల్పించాడు. ఈ క్రమంలో అక్కడికి ఆశ్రమానికి రావడం, ఆ రోజంతా కూడా ఆశ్రమ వాసులు మనకి ఈ యొక్క శాంతిబాబుకి కావలసినటువంటి వసతులన్నీ కూడా దగ్గరుండి చూడటం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఆశ్రమంలో ఉన్న ఉంటున్నటువంటి వారు మరి కోటి గారు, తర్వాత నాగరాజు గారు మొదలైనటువంటి భక్తులు కూడా ఆయనకి వసతులు అన్నీ కూడా కల్పించి ఆ రోజంతా కూడా మరి అంత మహిమ, అంత జిజ్ఞాస, అంత పరమశివునిపై ఉన్నటువంటి భక్తిని కొనియాడారు. ఈ క్రమంలో చాలామంది భక్తులు అక్కడికి విచ్చేసి శాంతిబాబు చేస్తున్నటువంటి గొప్ప ఆధ్యాత్మిక సాధనకి వారందరూ కూడా ముగ్ధులయ్యారు. అతను ప్రశంసించారు, అతనికి కావలసిన రీతిలో తగు సహాయం చేశారు. శాంతిబాబు కూడా ఆనందానికి పారవశ్యమై అక్కడి నుంచి మరి తను తను ఏ ఏదైతే సంకల్పించాడో ఆ జ్యోతిర్లింగ దర్శనానికి ఇక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. ఇదంతా కూడా పర పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం, పరమాత్ముడి యొక్క కృపతోనే సాధ్యపడుతుంది. భక్తి, ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉన్న ఉన్న సాధకులకి ఆ భగవంతుడే తానై తోడే ఈ సంకల్పాన్ని నెరవేరుస్తాడు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి ఉదాహరణ మనకి శాంతిబాబు ద్వారా తెలియజేశారు. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరుల ఆ కృప, అదేవిధంగా ఈ యొక్క ఛానల్ వీక్షిస్తున్నటువంటి భగవద్బంధువులకు ఆ షిరిడీ సాయినాథుని అపార కరుణ కృప కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా మెండుగా ఉండాలని ఎవరైతే ఈ షిరిడీ సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆకాంక్షిస్తూ సర్వే జనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.
ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబా సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటన మీతో పాలుపంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని మూడు దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ కూడా వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయానని, వారి సాంగత్యం గడపలేకపోయానని మనోవేదన నాలో ఉంటే బాబా వారు స్వయంగా ప్రత్యక్షంగా నాకు స్వప్నదర్శనమిచ్చి అనేక సాధువులు, అవధూతల్ని, మహనీయుల్ని, అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక చరిత్రను తెలుసుకునే అవకాశాన్ని వారు కల్పించారు. ఈ క్రమంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక వింతైనటువంటి విషయాన్ని తెలుసుకునే అవకాశం సాక్షాత్తు ఆ బాబావారు కల్పించారు. అదేం అదేమిటో కాదు, మనకి కాలజ్ఞానం అనే విషయం అందరికీ తెలుసు తెలిసే ఉంటుంది. కాల కాలజ్ఞానం అనగానే ఎమ్మటే ఎవరు గుర్తుకొస్తారయ్య అంటే సాక్షాత్తు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన గుర్తుకొస్తారు. ఆయన ఎందుకంటే సజీవంగా సమాధి చెందారు. ఆయన భగవంతుని యొక్క స్వరూపం, ఆయన భూత భవిష్యత్తు వర్తమానాలన్నీ కూడా కాలజ్ఞానంలో సంక్షిప్తం చేసి భవిష్యత్తుని జరగబోయేటటువంటి కొన్ని వేల సంవత్సరాలు ముందుగానే ఏం జరుగుతాయో ఆయనకి ఊహి ఆయన ఆయన యొక్క అతీంద్రమైన శక్తితో గ్రహించి దాన్ని ఒక గ్రంథ రూపంలో నిక్షిప్తం చేసి ఆయన కాలజ్ఞానాన్ని రాయడం నిజంగా భగవంతుడి అనుగ్రహం. ఆయన గో మహాతపస్సుతో అక్కడ బ్రహ్మంగారి కందిమలైపాలెం ఆ చుట్టుపక్కల ఆయన ఉండి అక్కడ ఉన్నటువంటి గుహల్లో ఆయన ఆ సాధన చేసి భవిష్యత్తునంతా కూడా కాలజ్ఞాన రూపంలో నిక్షిప్తం చేశారు. బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలజ్ఞానం ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి. ఎన్నో ప్రతి అక్షరం కూడా పొల్లుపోకుండా ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా ఈ కలియుగంలో ప్రతి విషయం కూడా బ్రహ్మంగారి కాలజ్ఞాన మహిమే. అటువంటి బ్రహ్మంగారి కాలజ్ఞాన మహిమ అక్షరం కూడా పొల్లు తప్పలేదు. అందువల్ల ప్రతి వారు కూడా ఆ కాలజ్ఞానాన్ని విశ్వసిస్తారు. ఇటువంటి క్రమంలో బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు, యాప చెట్టుకి పాలు కారతాయి అని చెప్పేసి కాలజ్ఞానంలో నిక్షిప్తమై రాశారు. యాప చెట్టుకి పాలు కారడం అనేది చాలా వి విచిత్రంగాను, ఆశ్చర్యంగాను, చాలా అనుభూతిగాను ఉంటుంది. అసలు యాప చెట్లకు పాలు ఎందుకు కారుతాయి అనేటటువంటి చాలామంది కూడా అనుకునేవారు, ఆశ్చర్యపోయేవారు. ఇది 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 జరిగేటటువంటి సంభవం కూడా కాదు. ఇటువంటి విషయాలన్నీ కూడా ఏదో రాస్తుంటారని కొట్టిపాటే పారేసినటువంటి వారు కూడా లేక లేకపోలేదు. నాస్తికులు కూడా ప్రధానంగా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి అవకాశం లేదని విమర్శనాత్మకమైనటువంటి అస్త్రాలను సంధించి ఖండించారు. ఆధ్యాత్మిక జ్ఞానం మీద తిరుగుబాటు కూడా చేశారు. అయినా కూడా బ్రహ్మంగారు ఏవైతే కాలజ్ఞానంలో చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా ఈనాటికి కూడా జరుగుతున్నాయి. భవిష్యత్తు మొత్తం కూడా ఆయన కాలజ్ఞానంలో నిక్షిప్తం అయి అయి ఉన్నాయని చాలామంది ఆధ్యాత్మిక వాసులు, తర్వాత బ్రహ్మంగారు భక్తులు కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఇటువంటి క్రమంలో జరిగిన బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలజ్ఞానంలో ఉన్న రహస్యం ఒకటి మనకి నిజంగానే బయలుపడింది. అది అది కాలజ్ఞాన జ్ఞాన జ్ఞానంలో రాసినటువంటి విషయం ఏంటంటే, వేప చెట్టుకి పాలు ధారావాహికంగా పాలు కారతాయి అనేటువంటి విషయాన్ని ఆయన కాలజ్ఞానంలో నిక్షిప్తంగా ప్రస్తావించారు. ఆ యొక్క విషయాన్ని ఇటీవల కాలంలో మనకి ఆ యొక్క యాప చెట్టు ఒకటి, ఒక ఊళ్ళో ఉన్నటువంటి యాప చెట్టుకి ధారావాహికంగా ఈ యొక్క పాలు కారటం అనేది మనకి దృశ్యం కనిపిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మొదట్లో ఏమో అనుకున్నారు, తర్వాత యాప చెట్టు దగ్గరికి వచ్చేసరికి కుండల కొద్దీ పాలు ధారావాహికంగా కారుతూ ఉన్నాయి. ఈ దృశ్యాన్ని వింతగా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వారు ప్రధానంగా దర్శించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ ఇంతైన దృశ్యాన్ని దర్శించుకుంటూ మరి కారంపూడి దగ్గర ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి ఒప్పిచెర్ల గ్రామంలోని పొట్టి శ్రీరాముల కాలనీలో ఈ యొక్క వింతైన దృశ్యం చోటు చేసుకుంది. ప్రధానంగా అక్కడ శ్రీరాముని కాలంలో ఉన్నటువంటి బాల ఉగ్ర నరసింహస్వామి దేవాలయం అని ఉంది. ఆ దేవాలయం దగ్గర ఉన్నటువంటి ఈ యాప చెట్టుకి ధారావాహిగా కుండల కొద్దీ పాలు కారడం అనేది ఇక మామూలుగా కారుతూ ఉన్న దృశ్యం అన్ని కనిపించాయి. ఈ దృశ్యాన్ని, వింతైన దృశ్యాన్ని కోకుళ్ళలుగా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో తొండోపు తొండాలుగా వచ్చి ఈ దృశ్యాన్ని వీక్షించి ఆనాటి బ్రహ్మంగారు చెప్పే కాలజ్ఞానం సత్య నిరూపణకు సాక్ష్య సజీవ సాక్ష్యంగా వారు కొనియాడారు. కాబట్టి ఇటువంటి ఇంతలో విశేషాలు కాలజ్ఞానాన్ని ఆ మహానుభావుడు బ్రహ్మంగారు మనకు తెలియజేయడం, వారి అపార కరుణ కృపా కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా ఉండాలని, ఆ సాయినాథుడిని మీరు ఆయన యొక్క అనుగ్రహం కూడా మీ జీవితంలో పరిపూర్ణంగా కలగాలని, ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో ఈ భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు ప్రచారం చేస్తే మరి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్. ఓం గణేశాయ నమః.